Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TDP నుంచి pithapuram varma jump. ఏపీలో tdp, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పిఠాపురం రాజకీయాలు మరోసారి ఆసక్తికరంగా మారాయి. పిఠాపురం నుంచి జనసేన అధినేత pawan kalyan విజయంలో కీలక పాత్ర పోషించిన tdp సీనియర్ నాయకుడు svsn varma తన రాజకీయ భవిష్యత్తుపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఆయన అనుచరులు చెబుతున్నారు. రాబోయే 15 ఏళ్లు కూటమి కొనసాగుతుందని pawan kalyan ప్రకటించడంతో భవిష్యత్తులో కూడా పిఠాపురంలో తనకు అవకాశం ఉండకపోవచ్చని గ్రహించిన వర్మ ఈ ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. 2024 ఎన్నికల్లో pawan kalyan గెలుపు కోసం వర్మ తన శక్తిని అంతటినీ ఉపయోగించారు. స్థానికంగా బలమైన నాయకుడిగా ఉన్న వర్మ సహకారం వల్లే pawan kalyan విజయం సులభమైందనే అభిప్రాయాలు ఉన్నాయి. కానీ అధికారం వచ్చాక వర్మను పూర్తి స్థాయిలో పక్కన పెట్టేశారని ఆయన వర్గీయులు ఆరోపిస్తున్నారు. వర్మకు ప్రాధాన్యత ఇస్తే pawan kalyan ప్రభావం తగ్గుతుందనే భావనతోనే ఇలా చేశారని అంటున్నారు. ఇటీవల పిఠాపురంలో జరిగిన ఒక సభలో ఎమ్మెల్సీ నాగబాబు చేసిన వ్యాఖ్యలు వర్మ వర్గంలో మరింత అసంతృప్తిని పెంచాయి. ఎవరి దయ వల్ల మేము ఇక్కడ గెలవలేదు, కేవలం పవన్ కళ్యాణ్కు ఉన్న ఇమేజ్ వల్లనే గెలిచాం అని నాగబాబు వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు పవన్ గెలుపులో వర్మ పాత్ర ఏమీ లేదని పరోక్షంగా చెప్పినట్లయిందని వర్మ వర్గీయులు తీవ్రంగా ఖండిస్తున్నారు. వర్మకు పిఠాపురంలో బలమైన వ్యక్తిగత ఓటు బ్యాంకు ఉంది. 2014 ఎన్నికల్లో tdp టికెట్ ఇవ్వనప్పటికీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 47,000 ఓట్ల మెజారిటీతో గెలిచి తన సత్తా నిరూపించుకున్నారు. ఇప్పుడు కూడా అదేవిధంగా తన రాజకీయ భవిష్యత్తును తానే నిర్ణయించుకోవాలని భావిస్తున్నట్లుగా సమాచారం. pawan kalyan కూటమి భవిష్యత్తు గురించి చేసిన ప్రకటనతో వర్మ మళ్లీ tdp లో తనకు భవిష్యత్తు లేదని నిర్ణయించుకున్నారని, అందుకే ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నారని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వర్మ tdp కి రాజీనామా చేసి వేరే మార్గం చూసుకునే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వర్మ ఏం నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు పిఠాపురం రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది.